హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. అయితే మనకు హైకోర్టు ప్రభుత్వానికి కొన్ని కీలకమైన సూచనలు ఇవ్వడం జరిగింది. అది నియామకాలకు సంబంధించి, అదేవిధంగా ఎన్నికల కోడ్కు మనకి నియామకాలు ఏవైతే ఎన్నికలకు ఎలక్షన్ కోడ్ ఏదైతే ఉందో వాటిని నియామకాలకు ఎలాంటి అడ్డంకి కాదు, వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఆపడానికి వీల్లేదు, నియామకాలు జరగాల్సిందే అనే విధంగా సుప్రీంకోర్టు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. అయితే ఈ యొక్క సూచనలు మెయిన్గా ఏ యొక్క సందర్భంలో చెప్పడం జరిగిందంటే, మనకు ఏదైతే టూ థౌజండ్ ఎయిట్లో డిఎస్సి ఎగ్జామ్స్ జరిగాయో అందులో కొన్ని ఎన్జిటి పోస్టులు మాత్రము నిలిపివేయడం జరిగింది. ఆ పోస్టులని కోర్టు కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, వాటిని ఫిలప్ చేయాలని చెప్పేసి. కానీ ఆ ఇచ్చిన కోడ్న ఎన్నికల కోడ్తో వాళ్ళని నిలిపివేయడం ద్వారా కోర్టు ఆగ్రహిస్తూ, ఒకవేళ మీరు ఆయా నియామకాలు చేపట్టకపోతే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విచారణకు రావాల్సి ఉంటుందిగా అన్నట్టుగా కోర్టు కూడా హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల పదికి అయితే తదుపరి విచారణ నెక్స్ట్ జడ్జిమెంట్ అయితే టెన్త్కి వాయిదా వేసింది. అయితే మనం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు నోటిఫికేషన్స్లో, మనకు ఎలక్షన్స్ కోడ్ వస్తున్నాయి కదా, మరి ఎగ్జామ్స్ అయిపోయినాయి, అవి ఎగ్జామ్స్ అయిపోయిన నియామకాలు చే రిజల్ట్స్ ఇస్తారా, మరి జాబ్స్ రిజల్ట్స్ డిక్లేర్ చేసి నియామకాలు చేపడతారా లేదా, ఒకవేళ డిలే అవుతుందా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అంతే ఎన్నిసార్లు క్లారి క్లారిఫై చేసినా దాని మీద నుంచి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి అందరికీ డౌట్ ఉంటుంది. వాటి మీద క్లారిటీ ఇస్తూ ఈ వీడియో చేస్తున్నా, అందరికీ ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. అంటే మనకు హైకోర్టు ఇచ్చిన విషయాల ఇందులో పొందిపెర ఈ న్యూస్లో వచ్చింది. ఫస్ట్గా ఈ న్యూస్ గురించి తెలుసుకుందాం మనము. డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులను ఇంకెన్నాళ్ళు క్షోభ పెడతారు? కుంటి సాకులతో నియామకాలకు వాయిదా వేసేందుకు వీల్లేదు. ఇప్పటికైనా చేపట్టకపోతే అధికారులకు కోర్టుకు రావాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు. ఉద్యోగాల కోసం ఏండ్ల తరబడి ఎదురుచూస్తున్న డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులకు సుదీర్ఘ నిరీక్షణ తప్పదా అని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసింది. ఎన్నికల కోడ్ పేరుతో వారిని ఎంతకాలం క్షోభ పెడతారని ప్రశ్నించింది. ఎన్నికల ప్రవర్తన నియామలి నియమావళి అంటూ మళ్లీ నియామకాలను వాయిదా వేస్తారా అని అసంతృప్తిని వ్యక్తం చేసింది. నియామకాలు చేపట్టకుండా ఇంకెన్నేళ్లు కాలయాపన చేస్తారని నిలదీసింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాల్సిందేనని తేల్చి చెప్పింది. పాత నోటిఫికేషన్ అమలు చేసేందుకు ఎన్నికల ప్రవర్తన నియమావళితో ఎలా ముడిపెడతారని మండిపడింది. హైకోర్టు ఆదేశించాక ఎన్నికల నియమావళితో సంబంధం ఉండదని, ఎన్నికల కోడ్తో ముడిపెట్టేయడానికి వీల్లేదని కుంటి సాకులు చెప్పి నియామకాలకు వాయిదా వేయడం కుదరదని ప్రభుత్వానికి స్పష్టం చేసింది. గడువును పొడిగించే ప్రసక్తే లేదని వెల్లడించింది. ఇప్పటికైనా నిరుద్యోగులు ఏండ్ల తరబడి ఎదురుచూస్తున్న విషయాన్ని ప్రభుత్వం విస్మరించకూడదని, ఈసారి కూడా నియామకాలు చేపట్టకపోతే తదుపరి విచారణకు ప్రభుత్వ ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉంటుందని హెచ్చరించింది. తదుపరి విచారణను ఈ నెల పదికి వాయిదా వేసింది. ఈ మేరకు జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ ఈ తిరుమలాదేవి ధర్మాసనం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. అంతకుముందు ప్రభుత్వం తరపు అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాయిదా విలపించారు వినిపించారు. అయితే డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ నోటిఫికేషన్స్కు సంబంధించిన పదమూడు వందల ఎనభై రెండు పోస్టుల భర్తీకి ప్రయత్నం ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నప్పటికీ భర్తీకి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నియామకాలు చేపట్టకపోతున్నట్లు చెప్పారు. డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్లో భర్తీ కాని ఎన్జీటీ పోస్టులకు ఏపీ తరహాలో రిటైర్డ్ అయ్యే వరకు కొనసాగించేలా అర్హులైన బీఈడీ అభ్యర్థులను కాంట్రాక్టు పద్ధతిలో నియమించాలని నిరుడు హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వుల అమలుకు మంత్రివర్గ ఉపవర్గం ఉపసంఘం ఏర్పాటైందని, కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సులను అనుగుణంగా నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని తెలిపారు. డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్లో అర్హత పొందిన రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది అభ్యర్థుల్లో పదమూడు వందల ఎనభై రెండు మంది కాంట్రాక్టు నియామకాలకు సుముఖత వ్యక్తం చేశారని, వారి నియామకాలను గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ అడ్డంకిగా మారిందని, గత నెల ఇరవై మూడున ఆ నోటిఫికేషన్ జారీ అయిందని వివరి వివరించారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. దీనిపై హైకోర్టు ఘాటుగా స్పందించింది. గతంలో తాము జారీ చేసిన ఉత్తర్వుల అమలుకు ఎన్నికల కోడ్ ఎలా అడ్డంకి అవుతుందని ప్రశ్నించింది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు ఎలక్షన్స్కు సంబంధించి నియామకాలకు సంబంధించి రిలేషన్ ఏంటి, వాటికి ఏ విధంగా సమస్య అవుతుందా అవ్వదా అనేది మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఎంతమందికి ఎన్ని విధాలుగా రిప్లై ఇచ్చినా దాని గురించి ఒక క్లారిటీ అనేది వాళ్ళు నమ్మలేకపోతున్నారు. ఏంటంటే ఇప్పుడు మనకు న్యూస్లో వచ్చిన న్యూసే మనకు సుప్రీంకోర్టు, మనకు హైకోర్టు ఏదైతే ఉందో అది చెప్పిన వ్యాఖ్యలు బట్టి మనకు క్లియర్గా అర్థమవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. మనకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్, మనకు యూస్ఫుల్ అయ్యే రిక్రూట్మెంట్, మన జాబ్స్కి సంబంధించిన ఏ ఏ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను వీడియో పెడతా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.